నమస్కారం టుడే విజయర్ కి స్వాగతం తీసుకోవాలా లేకపోతే మీరు అయినా కానీ డబ్బులు తీసుకోండి ఇయ్య పడాలా అమ్మా అలాంటి కవర్లు వాడితే మీ మీద ఇరవై వేల రూపాయలు ఫైన్ పడుతుంది ఆరు నెలల పాటు జైలు శిక్ష పడుతుంది ఫస్ట్ టైం ఒకటి చెప్తున్నాం మేము అదేనా ఫస్ట్ టైం చెప్తున్నాం ఈసారి జైలు వాళ్ళకి కూడా చెప్పండి చెట్టు చెల కొట్టు చెప్పండి సరే సార్ గాని గణబడకూడదు చెత్త ఎక్కడండి గాసన్నప్ప కట్టా తమిళ తమిళ అదెలా स्वस्थ सांसा, स्वस्थ सांसा, बच्चे देही आरोग्य आदि की पाठा, शुक्रेण्णा और आरोग्येण्णा बनारा ला, आज ये साधन सुचा, ये वेरे करो, वेरे करो, वेरे कवर देवा, कवर प्लास्टिक कवर ले, ये

ಅಮ್ಮ ನಾನು ಬರೀತೀನಿ ಐ ಮೀನ್ ಇದೆಲ್ಲ ಯೂಸ್ பண்ணಬಹುದು ಯೂಸ್ பண்ணುವಂತ ಫೈನ್ ಹಾ ಫೈನ್ ಅಂದ್ರೆ 10000 ಫೈನ್ 6 ಮಾಸಕ್ಕೆ ಇದೆ ಓಡಿ ತ್ರಾರನು ಬಾ ಆಪಕರಿಗೆ ಇದನ್ನೇ కాసు కొన్న చంద్రబాబు నాయుడు పెట్టాడి మళ్ళా ఐదు సంవత్సరాలు గ్యాప్ వచ్చింది దీని అనుకునే వాళ్ళు లేరు మళ్ళా ఈ రోజు మన నాయకుడు చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత స్వచ్ఛ ఆంధ్ర చేయాలనే కాన్సెప్ట్ తో మళ్ళా ఈ ప్రోగ్రామ్ పెట్టడం జరిగింది అందుకని మనం స్వచ్ఛ వెంగ తయారు చేసుకోవాలంటే ఆ ప్లాస్టిక్ నివారించాలి వన్ టైం పేపర్ అని చెప్పి ప్లాస్టిక్ అని చెప్పి చెప్పినట్టు తీ దాని మోటు కట్టుకుంటే కరిగి ఆ టీ తాగినప్పుడు మన కడుపులోకి పోయి పేరుకు పోయి క్యాన్సర్ వచ్చే అవకాశం గట్టిగా ఉంది ఈ రోజు క్యాన్సర్ ఉండాలంటే అలాంటి వాడిని వాళ్ళకే వచ్చి ఉన్నాయి కాబట్టి దయచేసి ఈ స్వచ్ఛ వెకటి ఉండాలంటే మనం ప్లాస్టిక్ నివారించినటువంటి స్వచ్ఛ వెంకటిగా తయారు చేసుకోవాలని చెప్పని పేరు నా సోదరీ సోదరులు అందరూ కూడా తెలియజేస్తా ఉన్నా ఈరోజు ప్రెస్ ప్రెస్ ద్వారా అందరూ కూడా టీవీలో చూసి మీరు ఆ ప్లాస్టిక్ నివారించాలి మీరు వెళ్ళేటప్పుడు ఏదైనా బుట్ట బుట్ట అంటే మన జూట్తో తయారు చేసినటువంటి బుట్ట కానీ లేదా స్టీల్ బాక్స్ కానీ అలాంటి తీసుకెళ్లి వస్తువులు తెచ్చుకోవాలని చెప్పని కూడా ప్రతి ఒక్కరికి మా సోదరి అందరూ కూడా రోజు ఉన్నా అది ప్రారంభించాలి కాబట్టి అందరూ ప్రారంభిస్తారని చెప్పి ఆశిస్తూ అందరికి పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తూ వీళ్ళలో ఉన్నటువంటి మన అందరూ కూడా అందరూ కూడా గమనించగలని చెప్పని తెలియజేస్తూ నా ఉన్నా పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛతపై మరియు ఒక్కసారి ఉపయోగించి పారవేయు ప్లాస్టిక్ వస్తువులను నివారిస్తూ పునర్వినియోగ వస్తువులను ప్రోత్సహించడంపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను Thank you.